నా పేరు చార్లెస్ బాబేజ్. నేను 1837లో కంప్యూటర్ కనిపెట్టాను.
ఈరోజు మీరు వాడుతున్న ల్యాప్టాప్, డెస్క్టాప్ వీటికి పునాది వేసింది నేనే. నేను క్రైస్తవుడిని. ఈరోజు నేను కనిపెట్టిన వస్తువు వాడుకుంటున్నారు. కానీ అదే క్రైస్తవుడిని మా దేశంలో ఉండొద్దు, వీళ్ళని తరిమేయాలి అంటూ క్రైస్తవులను తిడుతూ బైబిల్ని తిడుతున్నారు. మీరు ఈ రోజు నుంచి కంప్యూటర్ వాడడం మానేయండి అనంటే ఏమన్నా బాగుంటుందా? నేను ఒక్కడనే ఉండాలి అనుకోవటం ఎప్పటికీ మంచిది కాదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. ఒక హిట్లర్, ఒక గడ్డాఫీ, ఒక స్టాలిన్, నేనే ప్రపంచాన్ని ఏలాలి అని అన్న ఎందరో నియంతలు చివరికి కాలగర్భంలో కలిసిపోయారు. మనం పుట్టుకతోనే మతం పూసుకొని పుట్టలేదు. మతం అనేది స్వాభావికంగా అంటే పుట్టుకతో రాలేదు. మతం అనేది మానవుడు పుట్టగానే వెంట వచ్చే శారీరక లక్షణం కాదు. మనిషి పుట్టిన తర్వాత సమాజం, కుటుంబం, సంస్కృతి ద్వారా నేర్చుకునే ఒక వ్యవస్థ. ఇది పుట్టుకతో వచ్చేది కాదు, పెరిగే పరిసరాలను బట్టి మారుతుంది. కాబట్టి ఆలోచించండి, ద్వేషంతో కాకుండా ప్రేమతో ముందుకు వెళ్ళండి. అందరూ కలిసి ఉండాలి, అందులో క్రైస్తవుడు ఉండాలి.